Hi friends, welcome to J C R wonders. వజ్రాల వేటకు స్వాగతం. ఈ కొండ గుట్టల్లో వజ్రాలు వెతకడం అంటే అంత సులువు కాదు ఫ్రెండ్స్. చూడండి, రాళ్ళు, ఎండిపోయిన చెట్లు, పొదలుగా గుంపులుగా ఎంత భయంకరంగా ఉందో. ఇటువంటి ప్లేస్లో వజ్రాలు వెతకాలి. దాదాపుగా నాలుగైదు నెలలు అవుతుంది ఫ్రెండ్స్ vajrakarur, jonnagiri ప్రాంతాల్లో వర్షాలు లేక మొత్తం నేలంతయు దుమ్ముతో కప్పబడి ఉంది. ఇలాంటి సమయాల్లో ముడి వజ్రాలు కనిపెట్టడం అంత ఈజీ కాదు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, చాలామంది చేస్తున్న పెద్ద తప్పు, వజ్రాలు వెతికేటప్పుడు నిలబడుకొని నడుచుకుంటూ గట్ల వెంబడి పొలాల మధ్యలో నడుచుకుంటూ వెళితే ఎటువంటి ముడి వజ్రం దొరకదు. అది ఏదో సుడి రాసి ఉంటే అదృష్టం తన కాళ్ళ దగ్గర కనిపిస్తే కానీ దొరకదనమాట. ముఖ్యంగా వజ్రాలు వెతికే పద్ధతి ఏదంటే కూర్చొని వెతకాలి. ఇలా కూర్చొని నేల మీద పడి పడి చూడాలి. ఎందుకంటే చిన్నపాటి సూక్ష్మమైన ముడి వజ్రాలైనా కళ్ళకు కనిపిస్తాయి. చూడండి, ఇటువైపు చూడండి, ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను. చిన్న సూక్ష్మమైన ఒకటి ముడి వజ్రం లాంటిది లేదా ఒక క్రిస్టల్ లాంటిది ఇక్కడ కనిపించింది. చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో. వాటర్తో మొత్తం తడిపేసరికి దాని అద్భుతమైన మెరిసే గుణం బయటపడింది. చూడండి ఫ్రెండ్స్, వండర్ఫుల్ స్టోన్, అతి చిన్న స్టోన్ అన్నమాట ఇది. చాలా జూమ్ చేసి చూపిస్తున్నాను. సూక్ష్మమైన స్టోన్ ఇది. ఇలాంటివి కనిపెట్టాలంటే నిలబడుకొని నడుచుకుంటూ వెళ్తే ఏం కనిపిస్తాయి ఫ్రెండ్స్. కాబట్టి ఈ తప్పు ఎప్పుడు చేయొద్దు. నిలబడి నడుచుకుంటూ వజ్రాలు వెతకద్దు. మీరు వజ్రాలు వెతకాలంటే కూర్చొని ఒక ఏరియా సెలెక్ట్ చేసుకొని, ఇప్పుడు ఆ ఏరియాలు కూడా మీకు చూపిస్తాను ఎలాంటి ఏరియాల్లో వెతకాలో. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఆ సూక్ష్మమైన స్టోన్ని నా అరిచేతిలో పెట్టుకున్నాను. ఎంత సూక్ష్మంగా ఉందో చూడండి.
ముఖ్యంగా బీడు భూముల్లో వెతికేటప్పుడు ఇలాంటి మట్టి గుట్టలు చిన్న చిన్న రాళ్లతో కప్పబడి మట్టి గుట్టలు ఏర్పడి ఉంటాయి. ఇలాంటి మట్టి గుట్టల్లో సూక్ష్మంగా ఎతకాలి. అప్పుడు ఇలాంటి సూక్ష్మమైన ముడి వజ్రాలు లభిస్తాయి. ఎందుకంటే నిలబడి వెళ్తూ వెళ్తూ చూస్తూ పోతే మనకు ముడి వజ్రాలు అనేటివి కనపడవు. రాళ్ళు అన్నీ సమూహంగా చేరి ఉంటాయన్నమాట. చూడండి, అన్నీ ఒక దగ్గర ఉన్నాయి ఈ ప్రాంతం అంతయు. ఇలాంటి ప్రాంతంలో వెతకాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక మెరిసే రాయి కనిపించింది. కానీ ఇదొక తేనె రాయి లాగా ఉంది. పసుపు రంగు రత్నం అన్నమాట. దుమ్ముతో కప్పబడి ఉంది. ఇప్పుడు వాటర్ దీనిపైన వేయగానే దాని అద్భుతమైన మెరిసే గుణం కాంతివంతంగా కనిపిస్తుంది. చూడండి, చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళ మధ్యలో పసుపు వర్ణంలో అద్భుతమైన తేనెరాయి ఎంత వండర్ఫుల్గా మెరిసిపోతూ కనిపిస్తుంది మనకు. చాలా అద్భుతంగా ఉంది కదా. ఖచ్చితంగా ఈ మెరిసే పసుపు వర్ణపు రత్నానికి ఒక లైక్ చేయండి, మర్చిపోవద్దండి ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయండి. ఈ స్టోన్ మన వీడియోలో ఒక అద్భుతమైన స్టోన్ అన్నమాట. ఈ పసుపు వర్ణపు రత్నాన్ని నీటితో నీట్గా కడుక్కొని చూద్దాం ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, వర్షాలు లేక దుమ్ము ధూళితో ఇంత బ్రైట్గా మెరిసిపోయే స్టోను కప్పబడేసి మనకు కనిపించకోకుండా దాపెట్టుకుని ఉందన్నమాట. ఈ రాళ్ళ మధ్యలో రాయిలాగా కలిసిపోయి ఉంది. అందుకే ముడి వజ్రాల్ని కనిపెట్టడం చాలా కష్టం. చాలామంది ప్రజలు మెరిసే రాళ్ళన్నిటినీ సేకరిస్తుంటారు. ఈ మెరిసే రాళ్ళన్నీ క్రిస్టల్స్ అంటే సూది ముక్క రాళ్ళు, స్ఫటికాలన్నమాట. కాబట్టి ఎక్కువ మెరిసే రాళ్ళన్నీ వెతుక్కుంటూ వెళ్తే ఏది వజ్రం అయి ఉండదు, ముడి వజ్రం కూడా అయి ఉండదు. కాబట్టి మెరిసే రాళ్ళ మీద అవగాహన కంటే ఒక అద్భుతమైన రాయిని కనిపెట్టాలి మీరు. ఈ రాయిని సూర్యకాంతికి పెట్టి ఒకసారి చెక్ చేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఎంత ప్రకాశవంతంగా మెరుస్తుందో ఈ పసుపు వర్ణపు రత్నము. చాలా అద్భుతంగా ఉంది కదా. ఓకే, ముందుకు కొనసాగుదాం. ఇంకా ఎటువంటి రత్నాలు, ముడి వజ్రాలు మనకు లభిస్తాయో చూద్దాం. వజ్రాల వేటకు వచ్చినప్పుడు ఈ వజ్రాల వేటలో ముఖ్యంగా అందరూ చేస్తున్న రెండవ తప్పు చెప్తాను. రెండవ తప్పు ఏమనగా, క్రిస్టల్స్ చాలా కన్ఫ్యూజింగ్ క్రిస్టల్స్. క్రిస్టల్స్ అనేటివి చాలా కన్ఫ్యూజ్ చేస్తాయి ప్రతి ఒక్కరిని. ఎంత ఎక్స్పెక్ట్ అయినా ఖచ్చితంగా క్రిస్టల్స్ అనేటివి కన్ఫ్యూజ్ చేసేసి రాళ్ళల్లో దాక్కొని అవే వజ్రాల్లాగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి క్రిస్టల్ రాళ్ళను మ్యాక్సిమం మీరు మర్చిపోండి. మర్చిపోయేసి ముడి వజ్రాల కోసం వెతకండి. రాయి రత్నం కలిసి ఒక అద్భుతమైన రంగులో ఆ రాయిని పట్టుకుంటానే దాని బరువు పరిమాణం భిన్నంగా అనిపిస్తుంది. ముఖ్యంగా రంగు లేత పసుపు రంగు లేదంటే పాచి రంగులో లైట్ బ్రౌన్ కలర్లో ముడి వజ్రాలు మనకు లభిస్తూ ఉంటాయి. తెల్లగా లేదంటే నల్లగా వజ్రాలు మన ఏరియాలలో చాలా తక్కువ, అవి రేర్. తెలుపు మరియు నలుపు వజ్రాలు చాలా రేర్గా ఉంటాయి. కాబట్టి మరీ మరీ చెప్తున్నాను, సూది ముక్కురాళ్ళు అనగా క్రిస్టల్స్, స్ఫటికాలు, ఇవి మన మైండ్ను, మన కంటి చూపును డైవర్ట్ చేసేసి మొత్తం మన టైం వేస్ట్ చేసి మనం వజ్రాలు వెతికేయడానికి వచ్చి మన శ్రమ, మన కాలం, మన డబ్బు అంతా నష్టం చేసేటివే ఈ స్ఫటికాలు, సూది ముక్కురాళ్ళు లేదా క్రిస్టల్స్. దయచేసి క్రిస్టల్ జోలికి వెళ్ళొద్దండి, ఏమీ లాభం ఉండదు. ఊరికే బరువు మూటగట్టుకొని మనం ఇంటికి తీసుకొని వెళ్తాం. దయచేసి ముడి వజ్రాల కోసం వెతకండి. రాయి మరియు రత్నం కలిసి భిన్నమైన రంగులో ఉండే వజ్రాల కోసం వెతకండి. ఇప్పుడు నాకు ఎదురుగా కనిపిస్తున్నది అది ఒక క్రిస్టల్ నిర్మాణం. అప్పుడే అర్థమవుతుంది. చూడండి, వాటర్ స్ప్రే చేయగానే దాని క్రిస్టల్ నిర్మాణం అంతయు కనిపిస్తుంది.
చూడండి, ఇది ఒక టైప్ ఆఫ్ క్రిస్టల్ రాయి అన్నమాట, స్ఫటిక నిర్మాణం. ఎందుకంటే ఇంత పరిమాణంలో ఏ వజ్రం కానీ ఏ ముడి వజ్రం కానీ ఉండదు. మ్యాక్సిమం చెనిగ్గింజ లేదంటే కాస్త పెద్దగా ఉంటుంటాయి రాయి కలిపి. కాబట్టి ఈ రెండు మీరు గుర్తు ఉంచుకోవాలి. ఒకటి, నడుచుకుంటూ వెళ్ళకూడదు. రెండవది, సూది ముక్కురాలను వెతకూడదు. అందరూ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అద్భుతమైన వీడియోలతో, vajrala veta వీడియోలతో మీ ముందుకు తిరిగి వస్తాను. Thank you so much.